చిన్నప్పటి నుంచి కూడా నా పేరు శ్రీకృష్ణ ఫణీంద్ర యోగి. కృష్ణుడని ఎందుకు పెట్టారో, కృష్ణుడు మీ పోటీకి నాకు అదృష్టం ఈయన ఇచ్చారు. ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది. కృష్ణుడు యోగీశ్వరుడు. మీ అందరికీ ఒక మంచి బహుమతి ఇద్దాం అనుకుంటున్నాను. ఈ ప్రైజ్తో సంబంధం లేదమ్మా, మీ అందరికీ బహుమతి ఇస్తున్నాను, అది తీసుకోండి అందరూ, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ. చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ కానీ డాన్స్ కానీ యోగా కానీ నేర్చుకోవాలంటే సంగీతం కానీ ఏముండాలమ్మా? ఇందాక చెప్పారు, కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత ఉండాలి కదా. ఆ ఏకాగ్రత రావడానికి మీ అందరికీ ఒకటి తెలుసు. ఆ బయట మాట్లాడుతున్న వాళ్ళు కూడా ఒకసారి అమ్మ మౌనికమ్మ అందరూ కూడా ఒకసారి చూడాలి. నన్ను అందరూ ఒకసారి చూడండి, మీరు ఎవరు చేయకండి. ఇప్పుడు నా చేతులు ఎలా వెళ్ళిపోయాను, పక్కకి వెళ్ళిపోయాయి కదా. ఎందుకు వెళ్ళిపోయాయి ఇలా పక్కకి? కారణం ఏంటంటే నా శరీరం ఎక్కడుంది, నా మనసు వేరే చోటుకి వెళ్ళిపోయింది. మీరు క్లాసులో కూడా అంతే కూర్చుంటారు, లెసన్ జరుగుతూ ఉంటుంది, ఎరేజర్ పడిపోతే, పెన్ను కానీ పడిపోతే నేను కాలుతో ఇలా తీసుకునేవాడిని తప్ప కిందకి చూసేవాడిని కాదు. ఎందుకంటే మా సార్ తిడతారని భయం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ రెండు వేలు కలిసిపోతున్నాయి చూడండి, కలిసే కదా. ఎందుకు కలిసాయి? నా శరీరాన్ని, నా మనస్సుని, నా శక్తిని ఒక చోట తీసుకొచ్చాను. ఇలా నొక్కోండి అందరూ మీరు, మీకు హెడేక్ రాదు, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, మెమరీ పెరుగుతుంది. ఇక్కడ ఎందుకంటే పీనియల్ పిట్యూటరీ గ్లాండ్స్ ఉంటాయి. ఇక్కడ బ్రెయిన్లో పీనియల్ పిట్యూటరీ ఉంటాయా, థైరాయిడ్ పారాథైరాయిడ్ ఉంటాయా, కిడ్నీస్ దగ్గర ఎడ్రినల్ గ్లాండ్స్ ఉంటాయా? నేను యోగా డాక్టర్ని కనుక అన్నీ చెప్పేస్తున్నాను. నేను ఒక ఆసనం చేస్తున్నాను, మా తాడాసనం అని కాలు వేళ్ళ మీద లేచాను. ఇలా పైన వేళ్ళు ఇలా లాక్ చేస్తే మీరు పొడవు అయ్యేవాళ్ళు పొడవు అవుతారు, కాన్సన్ట్రేషన్ ఉన్నవాళ్ళు కాన్సన్ట్రేషన్ వస్తే కాలు వేళ్ళ మీద ఉంచున్నాను. నేను మీ అందరికీ చెప్పింది ఇందాక చూశాను, మీరు బొమ్మ వేస్తున్న పక్క వాళ్ళతో మాట్లాడుతున్నారు, అది మంచిది కాదమ్మా. ఎతో హస్తతతో దృష్టి, ఎతో దృష్టి తతో మన, ఎతో మనత్తతో భావ, ఎతో భావతతో రస. ఇది మేము డాన్స్లో చెప్తాం. నేను డాన్స్ మాస్టర్ని కూడా, డ్రాయింగ్ మాస్టర్ని కాదు, డాన్స్ మాస్టర్, యోగా మాస్టర్ని. కనుక మీ అందరికీ ఉచితంగా డ్రాయింగ్, డాన్స్, యోగా నేర్పడానికి ఈ సార్ కానీ పర్మిషన్ ఇస్తే ఎప్పుడు కూడా మీ సేవలో ఉంటాను. ఒకసారి చేయండి. ఈ రెండు వేళ్ళు చూసుకోకుండా కళ్ళు మూసుకుని పెద్దవాళ్ళు కూడా చేయొచ్చు, అమ్మ మాత్రలు కూడా చేయొచ్చు, అమ్మలు కూడా చేయొచ్చు. ఇలా కలిపినప్పుడు మీ రెండు వేళ్ళు బట్టల వేళ్ళు కానీ కలిస్తే ఇలాగా మీ మనస్సు మీ శరీరము ఇక్కడ ఉన్నట్టు. That is yoga. Yoga అంటే ఆసనాలు కాదమ్మా. The union between the mind and body along with the breath and spirit energy is yoga. మన శరీరము, మన మనస్సు, మన శక్తి, మన శ్వాస, ఈ నాలుగు కలయికే యోగా. ఆత్మ పరమాత్మతో లీనవడమే కాదు యోగా. మీరందరూ ఇక్కడ ఉన్నారు, ఈయన మంచి కార్యక్రమం చేస్తే నాకు ఈయనంటే చాలా ఇష్టం. ఇంత మంచి కార్యక్రమం చేసిన వాళ్ళకి మీరందరూ ప్రైజ్ చూడకండి, మీ అందరికీ వర్తమైతే నేను చేయలేకపోతున్నాను, ఎలాగో జడ్జిమెంట్ చేయలేకపోతున్నాను. అందంగా కలర్స్ ఇస్తే బొమ్మ కాదమ్మా, గీతలు గీయడంలో బొమ్మ ఉంటుంది. నేను ఇలా సున్నాలు చుట్టి సున్నాలతో కృష్ణుడి బొమ్మ వేస్తాను. ఒక నెమలి పింఛానికి ఒక ఓవలు, ఒక ఫ్లూట్కి ఒక గీత గీసి బొమ్మ వేసేస్తాను. That is modern art. కనుక నేను యాజ్ ఏ డ్రాయింగ్ మాస్టర్గా, యోగా మాస్టర్గా, డాన్స్ మాస్టర్గా మీకు ఒక అడ్వైజ్ ఇస్తున్నాను. మీరు ఎప్పుడు కూడా మీ హ్యాండ్ ఎక్కడుందో మీ మైండ్ అక్కడే పంపించండి. అర్థమైందమ్మా? చాలామంది కలర్స్ వేయలేదు, చాలా బాగా వేస్తారు బొమ్మలు. కలర్స్ వేయడానికి ఎందుకు తీసేస్తున్నాం అంటే అక్కడ మీకు పెట్టింది కలర్తో బొమ్మ పెట్టారు, అక్కడ ఎలా పెట్టిందో అలా వేయమన్నారు. సెల్లో చూశారు, లేకపోతే కొంతమంది ఓన్గా కూడా వేశారు, చాలా బాగా వేశారు. కానీ జడ్జిమెంట్ అంటే అందరికీ ప్రైజ్ రాదు కదా. ఇప్పుడు పరుగు పందెం నాతో పాటు మీరు అందరూ పార్టిసిపేట్ చేస్తారు, మీకు పరుగు వచ్చేసింది ఫస్ట్ ప్రైజ్, నాకు రాలేదనుకోండి, నేను ఏడుస్తానా? ఏడవను. Failures are stepping stone to the success. ఒకసారి అపజయం వచ్చిందంటే మీరు బాగా వేయకపోవడం వల్ల రాలేదు, ఆ చూసే వాళ్ళల్లో వాళ్ళకి నచ్చకపోవడం వల్ల వచ్చింది, నాకు కానీ ఈయనకి కానీ వీళ్ళకి కానీ. కనుక మీరు చూసే దృష్టి బట్టి మేము ప్రైజ్ ఇస్తాం తప్ప మీకు నిజంగా రాలేదు అనుకోకండి. అందరూ బాగా వేశారు, కానీ ఎవరెవరి దాంట్లో ఏ లోపాలు నేను చూసి చెప్పి చెప్పేయగలను, ఇలా చూపిస్తే చెప్పేయగలను. ఎందుకంటే లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్ వాళ్ళు జడ్జిమెంట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు క్లియర్గా అడిగారు, నన్ను వీడియో తీశారు, ఎక్కడ ఏ లోపం వచ్చిందో ఆ లోపం చెప్పాలి. ఆ లోపాన్ని చెప్పడానికి మీకు ఇప్పుడు అందరికీ టైం లేదు కనుక ఒకటే చెప్తున్నాను. డాన్స్ అందరికీ వచ్చు కదా, మీ అందరికీ తెలుసు కదా, కృష్ణుడు తెలుసు కదా మీ అందరికీ. కృష్ణుడు ఏమంటాడో ఇలాగా చూడండి, ఆయనకి కస్తూరి తిలకం అన్నప్పుడు నేను ఏం పెడుతున్నాను, అద్దంలో చూసుకుంటున్నానా? అద్దం ఉంటేనే కదా మనం చూసుకుంటాం. తిలకం లలాట పలకి వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం. నేను ఇక్కడ ఫీలింగ్ ఎక్స్ప్రెషన్ చూసారా, నేను అలా లీనమైపోతున్నాను. ఫ్లూట్ కరే కంకణం, మీద గాజులు ఉన్నాయి చేతులకి, ఒకసారి చూపించండి గాజులు. కొంతమంది లేవని ఇలా అంటున్నారు. గాజులు ఎందుకు ఉండాలో తెలుసా అమ్మ? అమ్మలకి చుట్టూ ఎందుకు ఉండాలో తెలుసా? ఇవన్నీ కూడా మన భారతీయ సనాతన సంప్రదాయం. ఇలాంటి సనాతన సంప్రదాయాన్ని గౌరవిస్తున్న మన పురాణాలను, వేదాన్ని బయట తీసుకొస్తున్న చంద్రశేఖర్ గారికి నేను మీ అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కరే కంకణం సర్వాంగే హరిచందనం. హరిచందనం అంటే తెలిసే గంధం తెలుసు కదా, అది ఇలా పాముకుంటాడు కదా. చందనంచ కలయం కంటేచ ముక్తావళి. గోపిక ఎలా ఉంటుంది, ఇలా పెట్టుకుని కొండ పెట్టుకుని వెళ్తుంది కదా. గోపశ్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. నిన్న సాయంత్రం ఒక పాపను ఒక తల్లి కూడా డాన్స్ నేర్చుకున్నాను. అది అయ్యో వాళ్ళ పాప కూడా అంటే యోగా దగ్గర డాన్స్ కూడా నేర్చుకున్నారు. ఎందుకు నేర్చుకున్నారు తెలుసా? ఇది లీనమైపోవాలి మనం.
గోపాల చూడామణి. ఒక కాలు పైకెత్తి ఫ్లూట్ పెట్టుకుని ఇది నెమలి మయూర ముద్ర తెలుసు కదా డాన్స్లో, ఇలా పెట్టుకున్నాం. ఇప్పుడు మీ అందరికీ చదువు వచ్చే ముద్ర చెప్తున్నాను, అందరూ ఇలా పెట్టుకోండి. పెట్టుకున్నారా? కళ్ళు మూసుకున్నారా? నేను ఎక్కువసేపు తీసుకుంటున్నాను, కోపం వస్తుంది సార్కి, కానీ నేను చెప్పేస్తాను. ఒకసారి ఈ రెండు బట్టలు వేళ్ళు కలపండి, అందరూ కళ్ళు మూసుకుని, ఎవరు చూడకూడదు. కలిసిపోయి చూసారా నాకు? ఇప్పుడు నేను డాన్స్ చేసిన వల్ల నా కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఉంది? నా దగ్గరే ఉంది. నేను డ్రాయింగ్ చేస్తే నా దగ్గరే ఉంటుంది. నేను యోగా చేస్తే తల కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టానంటే చేతుల మీద మొత్తం మయూరాసనం వేస్తే చేతుల మీద దృష్టి ఉంటుంది. అంటే నేను ఏ పని చేస్తున్నానో దాన్ని లీనమవడమే యోగా అంటారు. కనుక మీ అందరూ యోగాని ఏదో ఇరవై ఒకటో రోజు జూన్ ట్వంటీ ఫస్ట్ కాదు, రేపు గురు పౌర్ణమి గురించి చెప్పారు. ఇరవై ఒకటో తారీఖున గురు పౌర్ణమి నాడు, ఆషాఢ పౌర్ణమి నాడు, ఆ రోజు మీరందరికీ గురువు యొక్క అనుగ్రహం. ఫస్ట్ గురువు ఎవరు? తల్లి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఆచార్య అంటే సగం తల్లి సగం తండ్రి. అది నేను అనుకోండి, ఒక్కసారి చూడండి, నేను సగం అమ్మని సగం నాన్న. నేను ఈరోజు మీకు ఒకటి చెప్తున్నాను, వింటారు కదా. మీరు ఏ క్లాస్ చదువుతున్నా కూడా ఆ క్లాసులో మంచి మార్క్స్ రావాలంటే L S R W, listening, speaking, reading, writing, ఈ ఫోర్ స్కిల్స్ ఉంటాయి మీకు. లుమ్రా, learning, understanding, memorising, read and recall the recapitalization, తిరిగి జ్ఞాపకం చేసుకోవడం. కళ్ళు మూసుకుని మేము చిన్నప్పుడు ఎక్కాలు చదివేప్పుడు కింద నుంచి పైకి twelve twelve sir one forty four twelve eleven అలా పైకి వెళ్ళాలి. మధ్యలో నిద్రలో లేపి కానీ చెప్పకపోతే మా ఫాదర్ పాపం దొడని కొట్టు. అంటే నిద్రలో లేపి అడిగినా కూడా చెప్పాలి. దీనికి ఒక చిన్న శ్లోకం ఉందండి. కాకచేష్ట భగజ్ఞాన శ్వాన నిద్ర తదైవచ అల్పాహారి గృహత్యాగి, స్కూల్లో ఉన్నాను, విద్యార్థి పంచలక్షణ.
పరజ్ఞాన జ్ఞాన నిద్ర తదైవ చ అల్పాహారి గృహత్యాగి విద్యార్థి పంచలక్షణ.
ఇవాళ పంచమ స్కందం భారత భాగవతంలో చెప్పారు కదా. ఈ ఐదోది ఏంటో తెలుసా? కాకచేష్ట. కాకేం చేస్తుందమ్మా? క్రో ఒక్కొక్క మెతుకు ఏరుకుంటుంది కదా. అలాగే ఈయన దగ్గర నాలెడ్జి, ఆవిడ దగ్గర నాలెడ్జి, మా అమ్మగారి దగ్గర నాలెడ్జి నేను లాగేసుకుంటానమాట. ఈరోజు నా పని అదే. మీ అందరి బొమ్మలు చూసినా మీ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. ఇవాళ నాకు మంచి అవకాశం ఇచ్చారు మీరు. ఆ నేర్చుకోవడం అన్నది కాకిలా నేర్చుకోవడం. బకజ్జానం కొంగ ఎలా నుంచుంటుంది తెలుసా? ఒక్కాల మీద ఎలా నుంచుంటుంది. చేప పడుతుందేమో అని పెడుతుంది, పడలేదు, ఆ పర్వాలేదులే మళ్ళీ పడుతుందిలే అని అలా చూస్తుంది. ఒక్కాల మీద నుంచుంది, మళ్ళీ ముక్కు పెడుతుంది. పడే వరకు పేషెన్స్ ఉంది, దానికి శ్రద్ధ ఉంది కదా, ఏకాగ్రత ఉంది కదా. అలా చేస్తే ఖచ్చితంగా మీకు సక్సెస్ వస్తుంది.
కొంగలాగా ఒక్కళ్ళ మీద నుంచి భగీరథాసనం చేశాం కదా, ఏ భగద్యానం శ్వాన నిద్ర. శ్వానం అంటే ఏంటమ్మా? కుక్క తెలుసు కదా. ఎక్కడో దొంగడు వస్తే మీ ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర కుక్క మరుగుతుంది. ఎందుకు తెలుసా? అక్కడ కుక్క అరిస్తే ఇక్కడ కుక్క కూడా అరుస్తుంది, దొంగడు పారిపోతుంది. అంటే కళ్ళు మూసుకుని నిద్రపోతుంది అనుకుంటాం మనం, బో బో అంటుంది. ఎందుకంటే అంత అలర్ట్గా ఉంటుంది. అంటే నిద్రలో కూడా అంత అలర్ట్గా ఉండాలి శ్వాన నిద్ర. అల్పాహారి, మిమ్మల్ని తక్కువ తినమని స్లోగా సన్నగా అయిపోమని కాదు. ఉదయం పూట పలహారం ఎక్కువ తినండి, మధ్యాహ్నం భోజనం బాగా తినండి, రాత్రి కొంచెమే తినండి. ఎందుకో తెలుసా? మీరు మూడింటికో నాలుగింటికో లెమ్మంటే నేను లేవనండి, సండే యోగాకు రానండి అని ఇప్పుడు మీ బాబు అందనుకోండి, మీ పని ఇంతే సంగతి. అంటే నిద్ర లేవడానికి కూడా తొందరగా లేవాలంటే ఏం చేయాలి? రాత్రి తక్కువ తినాలి, ఉదయం ఎక్కువ తినాలి, మధ్యాహ్నం భోజనం బాగా తినాలి, రాత్రి కొంచెం పలహారంలో కొంచెం తినాలి, తొందరగా మెలకు వస్తుంది, తల్లిగా చేసి చదువుకోవాలి. గృహత్యాగి ఇల్లు ఎందుకు వదిలేయాలి?
రాత్రి ఏం తిన్నాం?
స్కూల్లో ఎక్కువసేపు ఉంటారు మీ టీచర్స్ తోటి, ఇంట్లో ఎక్కువసేపు ఉండరు. అమ్మ చెప్తే ఆ మీకేం తెలియదులే, మా సార్ ఇలా చెప్పారు, మా ఫ్రెండ్ ఇలా చెప్పింది అంటే మనకే అన్ని తెలుసు అనుకోండి. నేను కూడా అలాంటి వాడినే, నాకు చాలా అహంకారం ఎక్కువ. డ్రాయింగ్, డాన్స్, yoga మాస్టర్ అని చెప్పాను కదా, ఆ అహంకారం పోవాలి నాకు ఫస్ట్. అందువల్ల మనం ఏం చేయాలంటే మనకున్న అహంకారాన్ని పక్కన పెట్టి ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. నాకు ఇంకొక ఇరవై ఏళ్ళు, ఒక తొంభై ఏళ్ళు వచ్చి అనుకోండి, అయినా కూడా నేను ఎగ్జామ్స్ రాస్తాను. మన బిఎల్ఎస్సి అయిపోయిందా, ఇప్పుడు మళ్ళీ ఎంఎల్ఎస్సి చదవాలి లైబ్రరీ సైన్స్లో. అలా చదువుకుంటూనే ఉండాలి జీవితాంతం. అలా మీరందరూ చదువుకుంటారు మాకు ఒకసారి మాట ఇవ్వండి. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
Thank you.
ధన్యవాదాలు సార్. మళ్ళీ మీతో ఒక కార్యక్రమం పెడదామండి, యోగాకు సంబంధించినటువంటి కార్యక్రమం. అలాగే డ్రాయింగ్ నేర్పేటువంటి ట్రైనింగ్ కూడా మీతో పెట్టుదామండి. ఇప్పుడు మరి విజేతలు ప్రకటించడానికి ముందు ఈరోజు ప్రధాన వక్తగా విచ్చేసినటువంటి మన శతావధాని కూర్చుని వారికి చిరు సత్కారం ఉంటుందండి. అనంతరం విద్యార్థులకి సత్కారం ఉంటుంది.
మంచి ఫుడ్ ఇచ్చారే. మనకు అసలు తీయడం రాదండి.
శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుర్దేవేంద్రియ ప్రతిష్టతి శతం జీవవర్ధమానస్య త్రిగుణో భవతి శతం దీర్ఘమాయు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే. గురువులకి సత్కారం జరిగినప్పుడు మనందరికీ చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఆ గురువులో రేపు పొద్దున మనం కూడా అందులోకి వెళ్ళిపోతాం.
ఇప్పుడు మరి క్విజ్ పోటీలో రెండోసారి ప్రథమ బహుమతి పొందిన లక్ష్మీరాజు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. మరి లక్ష్మీరాజు గారికి ఈ పథకాన్ని శుభలక్ష్మి గారు వేస్తారు. రెండు
అదే
మాకు అవకాశం ఇచ్చిన మీకు చాలా ధన్యవాదాలు. చాలా మంచి
అయ్య బాబోయ్, మెడల్స్ మెడల్స్.
ఇలా ఇలా
అన్నయ్య.
ధన్యవాదాలండి శుభలక్ష్మి గారు. లక్ష్మీరాజు గారు, రాజలక్ష్మి గారు, అలాగే శుభలక్ష్మి గారు మరి ఈ వయసులో కూడా కార్యక్రమానికి హాజరై చక్కగా భాగవతం పారాయణ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అలాగే ఇప్పుడు చిత్రలేఖన పోటీకి సంబంధించి ముందుగా జూనియర్స్ నుంచి పేర్లు పిలుస్తాము. వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి బహుమతి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముందు జూనియర్స్ చేయండి.
విఘ్నేష్ ఎవరమ్మా? విఘ్నేష్ ఒకసారి అంటే ప్రైజ్ కాదు, స్పెషల్గా నిల్చోబెట్టాను.
ఇలా చూడు కీర్తి సార్, కీర్తి సార్ని ఒకసారి ఇలా చూడు.
నెక్స్ట్ సీనియర్స్లో ఫస్ట్ ఎవరు?
సీనియర్స్
సీనియర్స్లో ఫస్ట్
ఫోన్ ఉందా?
తీస్తున్నాను దాన్ని రావాలి కదా.
ఇలా చూడాలి.
చూసారా, మీకు ఉపయోగం ఇలాంటి చూసాను.
ఇప్పుడు జూనియర్స్లో సెకండ్ ఎవరు?
లక్కీ కమ్ సార్ ఒకసారి
చూడమ్మా, చూడండి.
స్మైల్.
సీనియర్స్లో సెకండ్ ఎవరు?
అమ్మ మీ ఆర్ట్స్ ఇచ్చేయండి.
కృష్ణుడి ఫోటో పైన పెట్టు. మెడల్ మెడల్ వేసుకో, పైన మెడల్ వేసుకో.
సర్టిఫికేట్ పెట్టు, సర్టిఫికేట్ పెట్టుకోండి. సర్టిఫికేట్ పైన పెట్టు.
అయ్యయ్యో.
మెడల్ ఇలా చూడు.
చూడండి అమ్మ,
మెడల్ పైన.
ఇప్పుడు జూనియర్స్లో థర్డ్ ఎవరు?
పైన పైన మేడం పైన.
ఇప్పుడు సీనియర్.
చూద్దాం గారు.
మర్చిపోయి చూడలేదు. ఇలా చూడు.
ఇది కూడా రెండు సమానంగా వస్తుంది ఇది స్పెషల్ అమ్మ. అమ్మ చూడండి ఒకసారి, ఇతను బాగానే వేశాడు, కానీ దానికి దీనికి అంటే పెన్సిల్ ఆర్ట్కి కలరింగ్ తేడా ఏంటంటే ఇక్కడ హ్యాండ్స్ దగ్గర అంతా కూడా కొంచెం షార్టేజ్ వచ్చిందన్నమాట. అంటే ఇప్పుడు పొడవు డైమెన్షన్ తేడా వచ్చిందంటే బాగా వేసాడు. థర్డ్ ఇద్దాం అనుకున్నాం అంటే స్పెషల్ ప్రైజ్, ఒకవేళ స్పెషల్ ప్రైజ్ ఉంటే ఇస్తాము, లేదంటే మనందరం ఒకసారి క్లాప్స్ అంటే వీరిద్దరికి మొత్తం మా దగ్గర విద్యలన్నీ నేర్పిస్తాం, drawing, dance, yoga, music, karate అన్నీ.
వచ్చేస్తున్నాను, రెడీ అయిపోండి, వచ్చేస్తున్నాను. వెరీ గుడ్. ఇప్పుడు అందరూ ఒకసారి రండి.
ఇవి ఒకసారి ప్రైజులు ఇచ్చేయడము, మేడం ఇప్పుడు ప్రైజులు ఇచ్చేయము
అందరూ అందరూ మేడం అందరూ సింగిల్ లైన్ రండి ఒకసారి.
అంటే మళ్ళీ మేము వాళ్ళు చూపించాము. అమ్మ ఎవరైనా ఇంకా ఉన్న వాళ్ళు ఉన్నారా?
అంటే రండి, సింగిల్ లైన్లో రండి.
వచ్చేస్తాను వచ్చేస్తాను, మీటింగ్లో ఉన్నాను, వచ్చేస్తాను.
ఆ చైర్ అలా తీసుకోండి.
ముందుకెళ్ళండి. ఆ మేడం చూపించండి,
అందరూ అందరూ కనపడుతున్నారు.
మీరు వేసిన పింక్
మీరు మధ్యలో రండి సార్, మీరు మధ్యలో రండి.
కృష్ణుడు అది
మీరు ఎలా
అటు ఇటు అడ్జస్ట్ అవ్వాలి.
కృష్ణుడు డ్రా చేసింది తీయండి.
మధ్యలో రండి మీరు. సార్ మీరు ఎలా వచ్చారు సార్?
తీసేసుకున్నారా?
అలా చూడండి సార్.
స్మైల్.
సార్ అన్నాను.
ఓకేనా? ఫోటో ఎప్పుడది?
ఫోటో తీయండి.
నాది ఇప్పుడే క్లోజ్ చేస్తాను.
లక్కీలా
ఇప్పుడే క్లోజ్ అయ్యింది.
సుబ్బలక్ష్మి గారు, రాజలక్ష్మి రండి. సుబ్బలక్ష్మి గారు
ఏ.
ఉన్నారు, ఉన్నారు, మీరు అందరూ ఉన్నారు.
ఒకసారి.